పార్లమెంట్ పైన అటాక్ జరిగినప్పుడు నేను అద్వానీ గారి దగ్గర మంత్రిగా ఉన్నానప్పుడు వాజ్పేయి గారి ప్రభుత్వంలో వాజ్పేయి గారిని చూస్తున్నప్పుడు ఈ భయంకరమైనటువంటి దృశ్యాన్ని చూసినా ఆనాడు చాలా మంది చనిపోయినారు, ఇంకా ఏమవుతుందో ఎవరికి తెలియదు. ప్రమోద్ మహాజన్ గారు పార్లమెంట్ అఫేర్ మినిస్టర్, ఆయన్నే చొరవ తీసుకుని పరిస్థితిని ఏ విధంగా చక్కబెట్టాలి అని ఆలోచించాలి. వాజ్పేయి గారు వారి చేంబర్లో చాలా శాంతంగా అందరికీ ఎవరికి కావలసినటువంటి విషయాలను అందరికీ చెప్తూ, తర్వాత మాకు అనిపించింది పార్లమెంటు బయట ఎంత రక్తసిక్తమైనటువంటి పరిస్థితి ఉన్నా, ఎన్ని శవాలు పడి ఉన్నా తెల్లారి మళ్ళీ పార్లమెంటు జరగాలి. ఈ భారత ప్రజలు, భారత ప్రభుత్వం ఇటువంటి విధ్వంసకర చర్యలు ఎన్నైనా కూడా ప్రపంచంలో మళ్ళీ ప్రజాస్వామిక దేశంగా పరిడవిల్లుతుంది, ఈ ప్రజాస్వామ్యాన్ని రక్షిస్తున్నారు ఈ భారత ప్రజలు అనేటువంటి సంకేతాన్ని పోవాలనే విషయాన్ని చాలా దృఢ సంకల్పంతో ఉన్న పరిస్థితి మాకు అనిపించింది. మళ్ళీ యథావిధిగా పార్లమెంటు తెల్లవారి నడిచింది. యావత్ ప్రపంచం ఒక నమ్మకానికి వచ్చింది. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామికమైనటువంటి భారతదేశం తన స్వాతంత్రాన్ని, సమగ్రతను, సార్వభౌమిక అధికారాన్ని రక్షించుకొని తీరుతుంది తీరుతుంది అనేటువంటి అభిప్రాయం యావత్ ప్రపంచంలో కల్పించినారు అటల్ బిహారీ వాజ్పేయి గారు. భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి గారు వారికి భారత ప్రభుత్వం ఇచ్చింది. కానీ జీవితంలో అసలు ఎవ్వరు ఇవ్వలేనటువంటి గౌరవాన్ని వారి జీవితంలో వారే సాధించుకున్నారు. వారు మొదలు 53లో శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి ఒక సెక్రటరీగా ఉండడం, దాని తర్వాత వారు ఎంపీగా ఎలక్ట్ కావడం 57లో, 68లో అప్పుడే అతను ఒక పెద్ద లీడర్గా యావత్ భారతదేశంలో ఎదుగుతున్నటువంటి సందర్భంలో 68లో దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు మనకు నాయకుడిగా ఉన్నటువంటి ఆ మహా ఉన్నతమైనటువంటి వ్యక్తి దారుణంగా హత్య గావించబడ్డ తర్వాత అసలు భారతీయ జనసంఘకి లాభం లేదు అనేటువంటి పరిస్థితి వచ్చింది. అప్పుడు అటల్జీ మొత్తం భారతదేశంలో తిరిగి కార్యకర్తలకు ఉత్సాహాన్ని కల్పించి ప్రత్యామ్నాయంగా మనం ఉన్నాం, మళ్ళీ మనం వస్తాం అధికారంలోకి అనేటువంటి విషయాన్ని చెప్పడంలో సఫలీకృతమైనారు. అప్పుడు ఒక నినాదం ఉండేది మనందరం చిన్నప్పుడు, ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు, అంధేరే మే ఏక్ చింగారి అటల్ బిహారీ అటల్ బిహారీ. ఇటువంటి పేరు ఎవరికైనా వచ్చిందా ఇప్పుడు ఈ నాయకులలో? ఎవడన్నా గ్రామంలో చిన్న పిల్లలు అంధేరే మే చింగారి చింగారి అని ఎవరన్నా ఏ నాయకుడు అని అంటారు ఎవడన్నా? అది అటల్ బిహారీ వాజ్పేయి గారికి దక్కింది.